Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్న నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పథకాలు, సంక్షేమ కార్యక్రమాల్లో జరిగిన అవకతవకలను బయటకు తీసుకొచ్చి బీఆర్ఎస్ నేతలను ఇరకాటంలో పెట్టే ప్రయత్నాలు చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కేసీఆర్ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాల్లో అక్రమాలు జరిగాయనే ఆరోపణలున్నాయి. దీనిపైన ఇప్పటికే జస్టిస్ లోకూర్ నివేదిక అందింది. తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ అంశం ప్రస్తావనకు వచ్చినట్టు తెలుస్తుంది. న్యాయ నిపుణుల పరిశీలనకు పంపించి తదుపరి చర్యలకు ఉపక్రమించాలని నిర్ణయించింది. దీంతో త్వరలోనే కేసీఆర్ వ్యవహారంలో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. కేసీఆర్ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలు, ప్లాంట్ల నిర్మాణంలో తప్పిదాలపై విచారణ జరిపిన జస్టిస్ మదన్ బిలోకూర్ కమిషన్ నివేదికపై తాజాగా మంత్రివర్గంలో చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ఈ అంశంపైన మంత్రులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. న్యాయ నిపుణుల పరిశీలనకు పంపించి తదుపరి చర్యలకు ఉపక్రమించాలని నిర్ణయించింది. ఇక ఈ వ్యవహారాల్లో కేసీఆర్తో పాటుగా ఎవరెవరి భాగస్వామ్యం ఉందో గుర్తించి చర్యలు తీసుకోవాలనే అభిప్రాయం సమావేశంలో వ్యక్తమైంది. విద్యుత్తు నిర్ణయాలపై విచారణ కమిషన్ వేయాలనే నిర్ణయం శాసనసభలో తీసుకున్నారు. దీంతో ఇప్పుడు ఈ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టాలా లేక కేసు నమోదు చేయాలా అనే అంశంపైన చర్చ జరిగినట్టు తెలుస్తుంది. కేసీఆర్ హయాంలో తీసుకున్న నిర్ణయాల కారణంగా రాష్ట్రానికి నష్టం జరిగేదనే ఆరోపణలున్నాయి. కాలం చెల్లిన టెక్నాలజీతో కట్టిన భద్రాద్రి పవర్ ప్లాంట్తో రానున్న ఇరవై ఐదేళ్లలో సుమారు తొమ్మిది వేల కోట్ల దాకా భారం పడుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అదేవిధంగా ఛత్తీస్గఢ్లో చేసుకున్న ఒప్పందం కారణంగా మూడు వేల ఆరు వందల నలభై రెండు కోట్ల మేర నష్టం జరిగినట్లు గుర్తించారు. అలాగే ఓపెన్ మార్కెట్లో విద్యుత్ కొనుగోళ్ల కారణంగా రెండు వేల కోట్ల నష్టం జరిగిందని భావిస్తున్నారు. ఛత్తీస్గఢ్కు సకాలంలో చెల్లింపులు చేయని కారణంగా లేట్ పేమెంట్ కింద ఏడు వందల యాభై కోట్ల మేర చెల్లింపులు చేస్తున్నారని అధికారులు నివేదించారు. అదే ఛత్తీస్గఢ్ కరెంటుతో మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల మేర భారం పడిందని కమిషన్ ఇచ్చిన నివేదికపైన మంత్రివర్గం చర్చించినట్లు తెలుస్తుంది. మరో వెయ్యి మెగావాట్ల కారిడార్ను రద్దు చేసుకున్నందుకు నష్టపరిహారం కింద రెండు వందల అరవై ఒక్క కోట్లు చెల్లించాలని పవర్ గ్రిడ్ నోటీస్ ఇవ్వడం పైన చర్చ జరిగినట్లు సమాచారం. మంత్రివర్గ సమావేశంలో ఈ నివేదికపైన ఎక్కువసేపు చర్చ జరిగింది. మంత్రులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అయితే పూర్తిగా చర్చించిన తర్వాత న్యాయపరంగా సలహాలు తీసుకొని ముందుకు వెళ్లాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. వేల కోట్ల బడ్జెట్లు కేటాయించి వేల కోట్ల బడ్జెట్ కేటాయించి నాసిరకమైన పనులు చేపించి కాళేశ్వరం ప్రాజెక్టును అట్టర్ ఫ్లాప్ చేసి కోట్లు దండుకున్నారంటూ ఆ మధ్య కాలంలో Congress టీఆర్ఎస్ పైన అనేక విమర్శలు చేసింది. ఈ మధ్య ఫార్ములా ఈకార్ రేసింగ్ విషయంలో KTR మీద కేసులు వేశారు. అలాగే ఇప్పుడు విద్యుత్ ఒప్పందాల విషయంలో అనేక అక్రమాలు జరిగాయని, గత ప్రభుత్వ వైఫల్యాల వల్లే ప్రస్తుతం రాష్ట్ర పాలన అయోమయంలో పడిందని Congress నేతలు వాదిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన ప్రతి పార్టీ కొన్ని నెలల పాటు ఆర్థికపరమైన విషయాలు సర్దుబాటు చేయడంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ప్రస్తుతం Congress పరిస్థితి కూడా అదే. అయితే నిజంగానే Congress వాదిస్తున్నట్టు విద్యుత్ ఒప్పందాల విషయంలో అక్రమాలు జరిగాయా లేదా అనేది తెలంగాణ ప్రజానికానికి తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.